కానీ ఇప్పుడు మన వెనక లేరు. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా నాకు తెలియజేయాలి. ఎందుకంటే ఎంతో మంది కష్టపడిన వాళ్ళు వెనుకున్నారు. అలాంటి వాళ్ళు ఇక్కడ ఉండాలని నా- నా కోరిక, మా నాన్న కోరిక. మీకు కూడా తెలిసే ఉంటది. లాస్ట్ టైం నా నాన్న మాట్లాడినప్పుడు ఎంత సంతోషపడ్డానంటే, ఎవరు ఐడియా ఇస్తున్నారో తెలియదు, కానీ ఎవరైతే ఇంట్లో ఉన్నారో అలాంటి వాళ్ళంతా వెళ్ళి వాళ్ళని పలకరించి వాళ్ళు ముందుకు తీసుకొని వస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉందన్నారు. తర్వాత నాన్న గురించి కూడా చెప్పాలి. ఈ ఏజ్ లోనే రెండు మండలాలు, పామిడి దగ్గర దగ్గర నలభై ఏడు వేలు, గుత్తి డెబ్బై తొమ్మిది వేలు, ఇంతమందికి నన్ను నమ్మి ఈ రోజు నన్ను ఇన్ఛార్జిగా నన్ను పెట్టాడంటే, నేను కేవలం వన్ ఇయర్ లోనే, మీకు తెలిసిందే, సీట్ వచ్చేదాకా గెలిచేదాకా మేము ఎంత కష్టపడినామో అదంతా నాన్న చూశారు. పామిడిలో కూడా నేను చేసే రాజకీయం నాన్నకు కూడా తెలుసు. కాబట్టి అదే నమ్మకం పైన నన్ను మరీ గుత్తిలో నువ్వు ఉంటే బాగుంటుందని దానికి నేను ఇక్కడ రావడం జరిగింది. అదే బాధ్యతతో, అదే ప్రేమతో నేను వస్తున్నానని తెలిసాక మీరందరూ నన్ను ఎంత బాగా ఎంకరేజ్ చేశారంటే, ఒక ఇంట్లో తమ్ముళ్ళలాగా కొడుకులాగా నన్ను ఎంకరేజ్ చేశారు. ఇదే ప్రేమ మేమున్నంత వరకు, మా ఊపిరిన్నంత వరకు మీ పైన మేము చూపిస్తామని సెలవు తీసుకుంటున్నాం.
అందరు అట్లా.